ఇప్పుడు మీరు చూడబోయే ఈ వీడియోలో సన్నివేశాలు అలాగే దృశ్యాలు మాటలు అన్ని కల్పితాలే. ఇందులో ఏ ఒక్కరిని ఉద్దేశించి కానీ ఎవరి మనోభావాలు నొప్పించాలని కానీ మేము చేయలేదు. కేవలం ఎంటర్టైన్మెంట్ చేయాలని తప్ప మరే ఉద్దేశం లేదు. దయచేసి గమనించగలరు.
ఏం చేయాలా ఒక్కదాన్ని, ఏం చేయాలి? అండలేదు, ఆదిరిక లేదు, ఒక్కదాన్ని. మరి అయ్యో పెద్దవ్వ అని గిన్నె పెట్టు, నాకు కంచి కాకరకాయలు ఏరుకొచ్చి కూర వండి పెట్టు, నాకు అవి పెట్టు ఈ పెట్టు అంటాడు. మరి అయ్యో నా పెద్దవ్వ ఇన్ని మంచిలు తెచ్చిస్తా, ఈ పని అరుచుకుంటా ఆ పని అరుచుకుంటా గిన్నె పెట్టంటాడు, గిన్నె తింటాడు, అది తింటాడు, ఇది తింటాడు. నేనంత కండ కాబడతలేనా? అంత మతమా, అంత బలుపా? ఎందుకు చెప్పు? మందికైతేనో చేస్తావు, నాకైతేనో చెయ్యవు. దేని కొరకు? నేనేం పాపం చేసినా చెప్పు. పెద్దవో రా, పెద్దవో రా అని ఆ పెద్దవో కావాలి నీకు, ఈ పెద్ద వద్దు. నేను మంది పుట్టిన వాళ్ళు తోడబుట్టినోళ్ళు ఇది ఏం చేస్తాం? నేను తేను, నేను రాను, నాకేం అవసరం అని అంటాడు. కాపాడతారని నీకు మదం బలుపు వచ్చింది. పెద్దవ పెద్దవ పెద్దవని పోతావు, ఊక పెద్దవాడిని పోతావు. మరి నేను పెద్దవాని కాదా? నేను మంచి ఇదేనా? నీ కండ్ల కాపాడతలేనా? ఇంత పొగరా, ఇంత బలుపా? దేని కొరకు? నేనేం చేసినా? నువ్వు ఏది అడిగినా నేను పెట్టినా. అది చేసి పెద్దవంటే చేసిన, ఇది చేసి పెద్దవంటే చేసిన, ఇంకంతకంటే ఎక్కువ వాళ్ళు చేస్తారు. పప్పు అంటే పప్పు చారు ఎత్తిని, అందులో చింత చిగురు అంటే చింత చిగురు ఎత్తిని, కోడిగుడ్లు కొట్టిపోయి అంటే కోడిగుడ్ల కూర వండి తిని, అదే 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 దానికే ఇది చేస్తా అంటే నేను ఎంత చేసినా కూడా నాకు పేరు లేదా, ఊరు లేదా, ఏది లేదా? ఏం చేయాలి చెప్పు. ఇక మందికే సాయం చేస్తా అంటే మందికే ఇది చేస్తా అంటే మరి ఒక్కనాడన్నా అయ్యో ముసలి ఒక్కతున్నది, మరి ఇది తెచ్చిస్తా గై తెచ్చిస్తా, ఏది అంటే అది చేతిని, గిన్నె పెట్టంటే గిన్నె పెడితిని, చింత చిగురు బత్తలాకు అది ఇది అన్ని అంటే తెచ్చేతిని, ఇంకేం వేయాలి? దానికే దానికే అది అదే అదే ఇంత ఈజా, ఇంత మతమా, ఇంత బలపా, ఇంత పొగరా? నన్ను చూస్తే ఎందుకు కనగంట తెస్తలేవు? అయ్యో పాపం అని ఎందుకు అంటలేవు? నేనేం పాపం చేసినా నీకు? అయ్యో నా కొడుకు ఉన్నాడు కదా ఊళ్ళే, నా కొడుకు నాకు ఆధార్ అవుతాడు కదా, కసే నాకు ఇది అవుతాడు, దగ్గరకు వచ్చి ఈ పని చేస్తాడు ఆ పని చేస్తాడు, నా కొడుకు ఉన్నాడు కదా నాకు ఆధార్ కదా అని నేను అనుకుంటుని. ఏది లేదా మందిగా సాయం చేస్తా అంటే నాకన్నా సాయం చేసినావా చెప్పు. అదే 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 దానికే ఇది చేస్తా అంటివి.
అదే అదే అంటే ఎవరు?
ఎవరంటే అదే అదే సరోజి.
సరోజ్ సరోజ్ అంటావు.
ఆ
సరోజ్ పేరు ఎందుకు వచ్చింది? నా పేరు వస్తాను ఎందుకు నీకు? ఆ నా మీద పడేస్తాను. నా పేరు నీకు దేనికి వచ్చింది? ఎందుకు వచ్చింది? ఎప్పుడు చూసినా నాకు నీళ్ళు దేంగా నువ్వు ఇట్లనే నువ్వు చేసేది. ఎప్పుడు మన మీద పడేడు నువ్వు? ఆ
చూసిన నీ కొంపకే నీ కొంపకే నీ కొంపకే వస్తాడు, నీ కొంపకే వస్తాడు, నీ కొంపకే నీ కొంపకే.
నా నా కొంపకు ఎప్పుడు వచ్చిండు? ఎప్పుడు వచ్చిండు నా కొంపకు?
నేను రోజు చూస్తూనే ఉన్నా, నేను రోజు చూస్తానే, ఇయ్యాల కూడా చూసిన.
నువ్వు చూస్తావు నిజమే, నువ్వు చూడంగా సంబరం కాదు, నువ్వు సంబరం కాదు, నువ్వు అన్ని పెట్టంగా సంబరం కాదు. అన్ని పెడితే కొడుకు అది ఇది పొగరు బలుపు అంటివి.
మరి అననా నా కొడుకు నేను అనుకుంటే మరి నాకు చేయకుంటే ఇంకెవరు చేయాలి?
ఆ నీ కొడుకు కాదు నా నీ నీ కొడుకు కాదు నా కొడుకు అంటే నేను.
మంది చేయాలి నా కొడుకు. మరి ఇంకే
ఆ నువ్వు అట్లా నువ్వు పెట్టే శృంగారం, నువ్వు పెట్టకే శృంగారం. చిగురు వేసినా అది వేసినా ఇది వేసినా బక్కల కూర వేసినా కోడిగుడ్డు వండినా అంటివి.
మరి అంటే నా కొడుకు
చిగురు వేసినా అది వేసినా ఇది వేసినా బక్కల కూర వేసినా కోడిగుడ్డు వండినా అంటివి.
మరి అంటే నా కొడుకు కదా, నేను నేను తిట్టుకుంటా, నువ్వు తిట్టుకుంటా.
అంటివి అన్ని పెడితివి ఎత్తెత్తివి. అయ్యో నా కొడుకు వచ్చిండు కదా అని ఏనంగా పెడతానో ఏనంగా తింటానో ఏనంగా పోతానో వాడు. ఆ పోయినా కూడా నీ పెడితే పెట్టినా చెప్పనైతే పెట్టకుండా పెట్టలేదని చెప్పనైతే ఆడు పోతాంటే ఓ పోడా ఓ పోడా గట్ల పోతాను ఇంద్రా గిన్ని మనుషులు అందరు అందరు నా మీద పడేస్తారు.
ఏ క్యాన్ తెచ్చి నీ ఇంట్లో పెట్టగా నేను చూతిని, క్యాన్ తెచ్చి నీ ఇంట్లో పెట్టగా నేను చూతిని.
సూ చూస్తే ఏం చేస్తావు మరి?
మరి నా కొడుకు నేను అనుకుంటే మంచి అని చెప్పుకుంటారా?
నీ కొడుకు అయితే నీ కొడుకు ఇంట్లో పిలుచుకొని అనాలి, బదిలాడుకోవాలి, బాగాడుకోవాలి.
అదే నువ్వు తెప్పించుకుంటావు మంచిగా. బజాడుకున్నా బజాడుకున్నా బావాడుకున్నా కొడుకా నీ దండం పెడతా దాసం పెడతా అన్నా కూడా నా మాట అసలు పట్టించుకోరా.
ఆ
నీ ఇంటికే ఉరికొత్తా అంటే పొద్దున్న తెస్తే నీ ఇంటికే ఉరికొత్తా అంటే నీ ఇంటికే ఉరికొత్తా అంటే ఆ బావాడుకుంటాను.
పొద్దున్న లేస్తే నా ఆయన కురుకొస్తే నేను బదిలాడుకుంటానా బాగాడుకుంటానా లంచ కొడుకు కొడుక ఆ లేకుండా చేసిన.
నా మీద మనసు లేకుండా చేసినావు నా కొడుకు. ఆ లేకుండానే చేసినావు, నీ ఇంటికే రప్పించుకుంటాను.
ఏ అజకారేషం వస్తాను నువ్వు అజకారేషం ఎత్తాను, అజకారేషం ఎత్తే తేడు.
ఒక ఆ అజ్జకరేషం వేస్తానా నువ్వు? అజ్జకరేషం అసలే వేయను నేను.
ఏ ఎందుకయ్యావు అజకారేషం ఎత్తే తేనే తేవు.
నా కొడుకుని నా కొడుకు నేను చెప్పుకున్నా, చెప్పుకుంటే ప్రతి ఒక్కసారి నీ ఇంటికే ఉరికొత్తా అంటే క్యాన్ పట్టుకొని.
మరి నేనేం చేయను? ఎప్పటికి నా మీద నేర్తావు. నాకు నీళ్ళు తెత్తానని బాధ, నీకు తెత్తలేదని బాధ. చెప్పు.
చెత్తలేడని కదా బాధ, చెత్తలేడనే కదా బాధ.
నీకు తెత్తలేకుండా నేనేం చేయను? నీకు తెత్తలేకుంటే నీ బాధ నేనేం చేయను? నీ సంగతి నేను రేపు చెప్తా కానీ ఇక ఊకో.
ఆ అయ్యో వచ్చింది
నేను
పోతాను ఆగు, రేపు చెప్తాను పోతాను.
పోతాను, వచ్చింది పోతాను,
అయ్యో వచ్చింది పోతాంది పిల్ల.
వచ్చింది పోతాను, వచ్చింది పోతాను.
పోతాను ఆగు, రేపు చెప్తాను పోతాను.
అయ్యో వచ్చింది పోతాంది పిల్ల, వచ్చింది పోతాంది పిల్ల.
ఈ ప్రయత్నం మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి కంటెంట్లను మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతో దోహదపడతాయి. ఫ్రెండ్స్, అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసి మేము మరింత ముందుకు వెళ్ళడానికి సపోర్ట్ చేయండి. Thank you. Maa Nava Shaili YouTube channel.